ప్రకాశం జిల్లా గిద్దలూరు ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాలను ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఇటీవల నిర్మించిన ఆసుపత్రి నిర్మాణాలను పరిశీలించి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. నిర్మాణాలు నాసిరకంగా ఉన్నాయని, యాభై పడకలున్న ఆసుపత్రిని వంద పడకలుగా అప్గ్రేడ్ చేయాల్సి ఉండగా నలభై పడకల ఆసుపత్రిగా మార్చడంపై సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మారుమూల ప్రాంతంలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందాలన్న ఉద్దేశంతో తాను ఎమ్మెల్యేగా ఉన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయాంలో ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయడం కోసం చర్యలు తీసుకున్నామని తెలిపారు. వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మిస్తున్నామని చెప్పి ఇప్పుడు నలభై పడకల ఆసుపత్రిగా గత ప్రభుత్వం ప్రారంభించడమే ప్రశ్నించారు. ఆసుపత్రి నిర్మాణాలపై మరియు ఆసుపత్రి అప్గ్రేడ్ అంశంపై సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తారని అన్నారు. అలానే ఆసుపత్రి పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా ఉండడంపై ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి సంబంధిత అధికారులను ప్రశ్నించారు. అతి త్వరలో ఆసుపత్రి అభివృద్ధికై కమిటీ ఏర్పాటు చేస్తానని చెప్పారు. ఆసుపత్రికి వస్తున్న రోగులకు మెరుగైన సేవలు అందించాలని వైద్యులకు మరియు వైద్య సిబ్బందికి సూచనలు, సలహాలు ఇచ్చారు. ఆసుపత్రిలో ఉన్న రోగులతో మాట్లాడిన ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
అరవై బెడ్స్ లాస్ చేశారు. ఇప్పుడు ఏదైనా కానీ హాస్పిటల్ అప్గ్రేడేషన్ అంటే అర్థం ఏమిటంటే యాభై పడకలు వంద పడకలు కావాలి, కానీ యాభై పడకలు నలభై పడకలు ఎట్లయితే ఇక్కడ ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడో ఆ హాస్పిటల్కి ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఏదో ఏ విధంగా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు? ఇది తప్పు కదా, ఇది పూర్తి తప్పు కదా. ఇది అంటే నిర్లక్ష్యం వహించిన వ్యక్తులు ఖచ్చితంగా పనిష్ చేయబడతారు. దాని మీద నేను కన్సర్న్ ప్రిన్సిపల్ సెక్రటరీకి, మన హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీకి, హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడతాను. వాళ్ళ మీద డిపార్ట్మెంట్ ఎంక్వైరీ ఏమంటాను, వాళ్ళ సంగతి ఏందో నేను చూస్తాను. నేను.